హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sree Mahalakshmi Silks. ఇవాళ వచ్చేసి డిసెంబర్ థర్టీ ఫస్ట్, రేపు వచ్చేసి జనవరి ఫస్ట్ అండి. మనం మహాలక్ష్మి సిల్క్స్ నుంచి మంచి ఆఫర్తో మీ ముందుకు వచ్చాను. ఎంటైర్ స్టోర్ మీద ఎంఆర్పిఎస్ మీద ఫార్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అండి. నేను చూస్తున్నాను డైలీ వేర్ శారీస్ దగ్గర నుంచి, ఇలా డైలీ వేర్ శారీస్ దగ్గర నుంచి five gram gold wedding sarees వరకు ఎంఆర్పి మీద ఫార్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. టూ డేస్ మాత్రమే. ప్రతి వెరైటీలో కూడాను కలర్ కాంబినేషన్స్ ఉంటుంది, ప్రతి డిజైన్లో కూడాను. నేను జస్ట్ శాంపుల్ మాత్రమే చూపిస్తున్నాను చూడండి. ఇలా కోటా శారీస్ మీద కూడా ఉంటుంది, ఇలా పట్టు శారీస్ మీద ఉంటుంది, అలానే ఇట్లా చందేరి శారీస్ మీద కూడా ఉంటుంది. ఎంటైర్ స్టోర్ అండి, ఈ ఒక్క వెరైటీ అని చెప్పట్లేదు. ఎంటైర్ స్టోర్ మీద ఎం ఎంఆర్పిస్ మీద ఫార్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. అలానే టూ బ్రాంచెస్లో కూడా అండి, అది కూడా గమనించండి. టూ బ్రాంచెస్లో కూడా మన షాప్ Address వచ్చేసి Lb nagar లొకేషన్లో ఉంటుంది, Lpt Market, అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. Shop number one thirty seven, one thirty eight అండి. అలానే మన సెకండ్ బ్రాంచ్ వచ్చేసి కొత్తపేట లొకేషన్లో ఉంటుంది, డాక్టర్స్ కాలనీ ఆర్చ్ పక్కన Sri Lakshmi white house shopping mall, అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. Shop number one forty four, one forty five అండి. ఇలాంటి హ్యాండ్లూమ్స్ మీద కూడాను, వెంకటగిరి శారీస్ మీద కూడా మీకు ఆఫర్ ఉంటుంది. ప్రతి శారీ మీద కూడాను ఎంఆర్పి మీద forty five percent discount. Just two days మాత్రమే ఉంటుందండి, అది కూడా గమనించండి. చూడండి, ఇలాంటి మంగళగిరి శారీస్ మీద కూడాను ఫార్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. ఇలా కోటా శారీస్ మీద కూడాను మీరు షాప్ విజిట్ చేయండి. షాప్ విజిట్ చేసి అన్ని వెరైటీస్ కూడా చూసుకొని పర్చేజ్ అనేది చేసుకోవచ్చు అండి. చూడండి, ఇలా జామ్దాని వర్క్, అలానే ఇలా బనారసి పట్టు శారీస్ మీద కూడా
సార్, ఒకటి ఓపెన్ చేసి చూపించండి సార్.
చూడండి సార్. సార్ షాప్ విజిట్ చేశారంటే అన్ని వెరైటీస్ చూసుకోవచ్చు సార్. నేను జస్ట్ శాంపుల్ మాత్రమే చూపిస్తున్నాను ఇవన్నీ కూడాను.
దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఉంటాయి సార్.
కలర్ కాంబినేషన్ ప్రతి వెరైటీ మీద కూడా.
సార్, దీని ఎంఆర్పి ఎంత ఉంది? ఎగ్జాంపుల్ ఒకసారి చెప్పడానికి చెప్పండి. దీని ఎంఆర్పి ఎంత ఉంది, ఎంతకు వస్తుంది?
దీని దీని ఎంఆర్పి ఓకే సార్, యాక్చువల్గా ఇది five thousand two hundred M R P ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకి టూ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ అలా వచ్చేస్తుంది సార్ ఇది.
అవునా సార్? ఓకే, చూస్తున్నా కదండి, మంచి మంచి కొత్త కలెక్షన్ అండి.
చూడండి మీరు,
ఏదో డెడ్ స్టాక్ అట్లా అనుకోకండి. షాప్లో ఏ శారీ ఇలా ముట్టుకున్నా కానీ forty five percent discount sale అయితే ఇస్తున్నారు.
చూడండి
Year ending, year starting offer అండి.
చూడండి ఇలా
ఫస్ట్ టైం ఇలాంటి ఆఫర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, అంత కొత్త కలెక్షన్ అండి.
చూడండి,
ఏదో డెడ్ స్టాక్ ఇస్తున్నాను ఫీల్ కాకండి మీరు. కొత్త కలెక్షన్ మీద ఇంత మంచి offers. పట్
నేను వీడియోలో చూపించేది కాదండి, మొత్తం ఎంటైర్ షాప్, షాప్లో ఏ పీస్ అయినా చూడండి. ఇలా టిష్యూ పట్లు కానీ, ఇలా వింటేజ్ సెమీ గద్వాల్ కావచ్చు చూడండి, ఇలా బనారసి జార్జెట్, అన్ని వెరైటీస్ కూడా ఉంటుందండి.
ఓకే
కంచిపట్టు
ఓకే.
ఇలా జార్జెట్లో వస్తుంది సీక్వెన్స్ వర్క్లో. ఇలా వెంకటగిరి పట్టు శారీస్, ప్యూర్ వెంకటగిరి ఇది. ఇట్లా వచ్చేసి bridal saris Self colour కాంబినేషన్లో.
okay.
అలానే ఇట్లా టిష్యూ పట్టు శారీస్.
ఇవన్నీ వెడ్డింగ్ కలెక్షన్ కదా సార్?
ఇదంతా వెడ్డింగ్ కలెక్షన్ సార్.
చూస్తున్నారండి, మీ ఇంట్లో వెడ్డింగ్ ఉంటే బిఫోరే ఇంత మంచి ఆఫర్ని అయితే వినియోగించుకోండి. డైలీ వేర్ శారీ నుంచి అంటే మనకు పెట్టుబడి నుంచి ప్యూర్ వెడ్డింగ్ కలెక్షన్ వరకు అయితే ఇలాంటి శారీస్ మీద మంచి ఆఫర్ ఉందండి.
చూడండి చూడండి ఇలాంటి saree
స్టోర్లో ఏ శారీ పట్టుకున్నా కానీ forty five percent discount on M R P మీద.
సార్. జస్ట్ టూ డేస్ మాత్రమే, అది కూడా గమనించండి. డిసెంబర్ థర్టీ ఫస్ట్, జనవరి ఫస్ట్ మాత్రమే ఉంటుంది ఈ ఆఫర్ అనేది.
ఓకే.
మళ్ళీ తర్వాత జనవరి సెకండ్ వచ్చేసి మీరు అడిగినా కూడా నేను ఇవ్వలేను. జనవరి first midnight one o'clock వరకైనా షాప్ ఓపెన్ చేస్తానేమో కానీ సెకండ్ తారీఖు మాత్రం ఈ ఆఫర్ అనేది నేను ఇవ్వలేనండి.
ఇవ్వరు, ఎందుకంటే ఇంత మంచి ఆఫర్ ఇవ్వడం చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. సార్ ఆ రస్ట్ కలర్ చూపించారు, అది ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది కదా, దాని కింది
ఉంది సార్ ఈ కంచిపట్టు.
పట్టు పట్టు సార్ బాక్స్లో ఏదో ఉంది ఇప్పుడు ఈ ట్రెండింగ్ కదా, దీని మీద కూడా వస్తుంది కదా సార్?
ఓకే, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను సార్.
చూస్తున్నా కదండి, ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తుంది, దీని మీద కూడా మనకు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అవుతుంది.
ఎంఆర్పీస్ మీద ఫార్టీ ఫైవ్ పర్సెంట్.
ఇంకా ఇక్కడ సార్ ఇవి కింద ఏమో శారీస్ ఉన్నాయి కదా సార్, ఆ శారీస్ చూపించారు, దాని పక్కది
చూడండి సార్, పట్టు చూసారు, ఫ్యాన్సీలో కూడా ఉంటుంది.
ఓ ఫ్యాన్సీ. దీని ప్రైస్ ఎంత సార్? ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పండి.
ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పమంటారా సార్? ఎంఆర్పి వచ్చేసి యాక్చువల్గా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్, అంటే అరౌండ్గా మీకు eleven seventy five, eleven fifty అలా వస్తుంది అంతే.
అంతే.
ఇట్లా నారాయణపేట్ పట్టు కూడాను, ఆ గద్వాలు కూడా సార్, ప్యూర్ గద్వాలు ఉంది, సెమీ గద్వాలు ఉంది, అన్ని వెరైటీస్ ఉంటుంది సార్.
నారాయణపేట గద్వాలు ఉన్నాయా సార్?
చూడండి ప్యూర్ గద్వాల్.
ప్యూర్ గద్వాల్ చూడండి, ప్యూర్ గద్వాల్ మీద కూడా మంచి ఆఫర్
చూడండి ఇట్లా
చూస్తున్నారు కదండి, ఎంత కలెక్షన్, ఎంత మంచి శారీస్.
ఇట్లా వింటేజ్ గద్వాల మీద కూడా ఉంటుంది, మంగళగిరి పట్టు మీద కూడా ఉంది.
ఓకే.
అన్ని వెరైటీస్ సార్ మన షాప్లో అన్ని వెరైటీస్, అన్ని వెరైటీస్ ఉన్నాయి, అన్ని వెరైటీస్ మీద కూడాను. చూడండి మంగళగిరి పట్టు
ఓకే.
ఇవన్నీ కూడా ఫార్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ సేల్లో ఎంఆర్పిస్ మీద టూ బ్రాంచెస్లో కూడాను, మరీ మరీ చెప్తున్నాను, టూ బ్రాంచెస్లో కూడా టూ డేస్ మాత్రమే. Year ending new year.
New year చూస్తున్నారండి, మంచి ఆఫర్ అండి. ఏ శారీ ప పట్టుకున్నా కానీ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అంట.
చూడండి
జనవరి first, December thirty first.
చూడండి sir, ఇలా రష్యన్ సిల్క్ వస్తుంది, హెచ్ఓ ఫ్యాబ్రిక్ వస్తుంది, మస్రు వస్తుంది, Russian silk, ఇది బనారసి వింటేజ్ జంగిల్ థీమ్లో వస్తుంది, అన్ని Varieties sir.
Okay. Okay.
ఇది చూడండి కంచిపట్టు.
కంచిపట్టు శారీస్.
ఇది యాక్చువల్గా ఎంఆర్పి వచ్చేసి మనకి ట్వెల్వ్ థౌసండ్ ఉంది, అరౌండ్గా మనకి సిక్స్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్కే వచ్చేస్తుంది.
ఓకే, మంచి ఆఫర్ అండి.
అన్ని.
స్టోర్లో ఏ శారీ పట్టుకున్నా కానీ forty five percent discount, year ending sale అన్నమాట. అదేవిధంగా న్యూ ఇయర్ ఆఫర్, మంచి ఆఫర్ అండి. శ్రీ మహాలక్ష్మి విజిట్ చేయండి, ఇలాంటి మంచి మంచి offers ఇంకా చూడండి. Thanks for watching all.